కిష్కింధాకాండము 25వ సర్గము. అట్లు హోరుమని ఏడ్చుచున్న అంగదుని తారను సుగ్రీవుని చూచి వారితో సమానమైన శోకము గలవాడై లక్ష్మణునితో గూడి రాముడు వారలను స్వాంతన వాక్యములతో ఓదార్చెను. చచ్చిన వారలకై ఏడ్చుట చేత వారికేమైనా మోక్షము లభించునా చెప్పుడు. మనస్సునందు తర్వాత చేయవలసిన కార్యమును వేగముగా చేయదలంచుట మంచిది గదా. లోకముతో పాటు ఈ విధముగా ప్రేతమునకై ఏడ్చుటిక చాలును. ఏడ్చినందువలన లాభమేమున్నది? కాలము మీరిపోయిన తర్వాత మీరేమి చేయగలరో చెప్పుడు. నియతియే లోకమునకు కారణము. నియతియే క్రియాసాధనము. నియతియే ప్రాణికోటులను నియమించుటకు కారణము. వానరులారా, ఒక్కడే పని అయినను కర్తయ్యై చేయజాలడు సుమా. ఎవ్వడైనను ఒక కార్యమును చక్కగా చేయునట్లు ఎవ్వనినైనా ప్రేరేపింపను జాలడు సుమా. ఇది నిజము సుమా. లోకమెల్లప్పుడూను స్వభావమును అనుసరించి తప్పక ప్రవర్తించుచుండును. ఆ స్వభావము ఎల్లప్పుడూ కాలాధీనమై ఉండును. కాలమును కాలము దాటదు. కాలమునకు క్షయమనున్నది కలగదు సుమండి. కాలము స్వభావమును అనుసరించియే ఉండును. అది నియమమునెప్పుడూ తప్పి నడవదు. కాలము చుట్టము నెరగదు. కాలమునకు కారణము గలగదు. పరాక్రమముచే కాలము చిక్కదు. కాలమునకు స్నేహితులు లేరు. అది ఆత్మలకును వశము కాదు. కాల పరిణామమును బట్టి కార్యసమూహం జరుగుచుండునని బుద్ధిమంతులైన వారులు తలంచుట అర్హం ఎప్పుడైనను. ధర్మమును, అర్థమును, కామమును తనంతట తానే కాలక్రమమున కలుగుచుండును, ఎట్లునూ తొలగదు. కావున వాలి పూర్వము తను చేసినట్టి ధర్మార్థ కామ ఫలములను అనుభవించుటకై ఇక్కడ నుండి సాటిలేని పరిశుద్ధ కాంతిని గనుచు స్వర్గమునకు వెడలెను. తన యొక్క ధర్మగుణముల బలము చేత పూర్వము సంపాదించుకొనబడిన స్వర్గమును గైకొనుటకై ప్రాణములను వీడి వాలి వెడలెను. ఇటువంటి శౌర్యశాలి అయిన వాలికై విచారించుట తగియున్నదా? ఈ పౌరుషనిధికి అత్యుత్తమ స్థానము లభించినది. ఇక మీరందరూ ఎలా తాపమును అందెదరు? వేగముగా ఈ సమయమునకు తగిన విధాయక కృత్యములను చేయనుపక్రమింపుడు. లక్ష్మణుడు సుగ్రీవునితో వాలిని సంస్కరింప ప్రయత్నింపచెప్పుట. రామచంద్రుడిట్లు చెప్పగా లక్ష్మణుడును దుఃఖభారమనుడు సముద్రమున మునిగి ఉన్న సూర్యసుతిని చూచి హితమైన సానువాక్యములతో సమయోచితముగా నిట్లనెను. లేలెమ్ము సుగ్రీవ, ఇక వాలికి ప్రేతకార్యమును చేయ నుపక్రమింపరాదా? తారతోడను అంగదుని తోడను గూడి దహన కార్యమును జరిపింపుము. చాలా గంధపు చెక్కలు నిచ్చటికి తెచ్చినట్లుగా ఆజ్ఞాపింపుము. సుగ్రీవ, అంగదుడెట్లు దీనుడై ఉన్నాడో చూడుము. అతని నోదార్పుము. వస్త్రములను పుష్పమాల్యములను కావలసిన నెయ్యి నూనె గంధములను తెచ్చుటకై అంగదుని పంపుము. ఇప్పుడు పట్టణమంతయు నీ అధీనము సుమా. ఈ మూర్ఖత్వమును విడిచిపెట్టవయ్యా వీరవరేణ్య. తారుడా, నీవు వేగముగా శిబికను తీసుకుని రమ్ము. ఇటువంటి సమయములందు తొందరయే మేలందురు. వాహనం మోయ నర్హులైన వారలను వేగముగా నడుచుటయందు సమర్థులైన బలసారులను జతగూర్పుము. దుఃఖమును మానుము అని సుగ్రీవునితో చెప్పి లక్ష్మణుడు రాముని సమీపమునకు వెళ్ళెను.
అంతటా తారుడు సుమిత్రాపుత్రుని ఆజ్ఞను విని అతివేగముగా గుహను ప్రవేశించి శుభ్రమైన ఆసనములు గలదియు, పక్షి ఈకలచే కట్టబడినదియు, చెట్ల కొమ్మలచే నలంకరింపబడినదియు, అందమైన చిత్రములు గలదియు, కిటికీలు గవాక్షములు గలదియు, చిత్రహారములతో గూడినదియు, విశ్వకర్మచే నిర్మింపబడినదియు, పవిత్రమైన సిద్ధ విమానం వలెనున్నదియు, దారు నిర్మితమై కృత్రిమ పర్వతములు గలదియు, రక్తచందనపు పూతగలదియు, పుష్పముల యొక్కయు పద్మముల యొక్కయు హారములచే గప్పబడినదియు, ఉదయించుచున్న సూర్యుని వర్ణము గలదియు అయిన శిబికను తీసుకుని వచ్చి అచ్చట నిలబెట్టెను. దానిని చూచి రాముడు తమ్మునితో నిట్లనెను, లక్ష్మణ, వేగముగా వాలినిందు ఉంచుడని చెప్పుము. ప్రేతకార్యమును వేగముగా జరిపింపజేయుమనగా ఆ మాటలు ఆలకించి అధికమగు దుఃఖముతో భూమిపై తూలుచు అంగదుడును సుగ్రీవుడును వాలిని శిబికయందు పరుండపెట్టి పుష్పములను వస్త్రములను నగలను వేగముగా అర్పించి వానరరాజు విలువైన మణులు వస్త్రములు మొదలుగా సమస్త దానములు చేయుడు. వనచరులారా, శిబికకు ముందుగా నడువుడు. సాటిలేని సంపదలు గల భూపతుల సమూహములు ఔర్ధ్వదైహికములు చేయు విధముగా లోటు లేకుండా ఉనర్పుడని వారలకు ఆజ్ఞాపించెను. అంతటా తారుడు మొదలైన వారు కుమారుడైన అంగదుని చుట్టు చేరి గొప్ప శోకధ్వనులతో విపరీతమైన వ్యధతో వాలియున్న శిబిక యొద్దకు గుంపులుగా నేగిరి. తార మొదలుగా గల స్త్రీలందరూ వీరాయను నాదములతో పలుమారులు రోదించుచు ఇంద్రపుత్రుని శిబిక వెంట ఆర్తితో వెళ్ళుచుండిరి. ఆ వానర స్త్రీల నాదముల చేత అడవులు కొండలు మారుమ్రోగుచు అవియే ఏడ్చుచున్నట్లుండెను. జనసంచారము లేని ఒక ఏటి నీటి యొడ్డునందలి ఇసుకలో వానరులు అప్పుడు చితిని పేర్చిరి. వాహనము మోయుచున్న వాహకులు వాలి శవం నచ్చట దించి ఆర్తితో దూరంగా వెళ్ళిరి. అంతటా తార శిబికయందు శయితుడైన వాలిని సమీపించి తన తొడయందు భర్త శిరం నుంచుకొని ఇట్లు దుఃఖించెను. శిబికయందున్న వాలిని చూచి తార ఏడ్చుట, హా వానరేంద్ర, మహారాజా, హృదయేశ, హా మహాసూరుడా, మహార్హ దేవ, నన్ను మన్నిచ్చునట్టి ఆ మన్నన ఏమాయను? కన్నెత్తి నన్నేలా చూడవిప్పుడు? ఇంతమందియు నీకై ఇట్లు శోకించుచున్నారు. సుందరాంగా, వారలను చూడుము. జీవములు విడిచిన వాడవైనను నీ అందమైన మొగము కలకలలాడుచు కాంతులు చిమ్ముచున్నది. అస్తమించుచున్న సూర్యుని యొక్క అందమైన కాంతి వంటి కాంతితో బ్రతికియున్న వాని వలనే ఒప్పుచున్నది. అయ్యో, ఎప్పుడు చూతునయ్యా నిన్ను కరువు తీరునట్లు? అరణ్యమందు ఒక్క బాణముచే నీ స్త్రీలందరుకును ముత్తైదువ శోభలు అపహరించి యముడే రాముని ఆకృతి ధరించి నిన్ను తీసుకుని వెళ్ళుచున్నాడయ్యా. నీ అందెల్లప్పుడును ప్రేమగల వారై నీ ప్రేమకు పాత్రములై నీ ప్రియురాండ్రయ్యో కాలినడకతో ఇంత దూరము నీ యొద్దకు వచ్చుట నీవేళ ఎరగుకున్నావు. ఈ చంద్రముఖులందరూను నీ రమణులే గదా వానరేంద్ర, పలకరింపవేళ. నీ తమ్ముడిదిగో, ఏల వాత్సల్యము తొల్కాడు నట్లేల పలకరింపవు. ఓ పురుషవర్య, నీకిది తగియున్నదా? మహారాజా, వీరలే తారులు మొదలుగా గల నీ మంత్రులు. మంత్రాలోచనములు సల్పరాదా? వీరే పురమునందలి జనులు.
గుంపులై నిన్ను చుట్టి నిలిచియున్నారు. వారలకు తగిన విధముగా సెలవియ్యవయ్యా అందగాడ. వీరలందరూ వెడలిపోగా వేడుకగా మనము చెలరేగి అధికమైన మదన వ్యాపారముతో అందమైన వనమధ్యమునందు విహారము సలుపుచుందుము. ఓ నాదా, ఏల నీ ఊరకుండుట? అంగదుడు వాలిని సంస్కరించుట అని ఈ విధముగా విలపించుచున్న తారను స్త్రీలు పట్టి లేవనెత్తగా దుఃఖించుచు సుగ్రీవునితో కూడి అంగదుడు తన తండ్రిని తగు విధముగా చితిపై చేర్చి చాలా కాలము ప్రవాసముగా పరలోకమున కేగుచున్న వానరరాజునకు కరుణముగా నేర్చుచు అగ్ని ముట్టించెను. సూర్యనందనుడు అపసవ్యముగా ప్రదక్షిణము చేసెను. ఇంద్రసుతుని ఈ విధముగా అగ్ని సంస్కారము చేసి విధివిహితముగా ఉదక ప్రదానము చేయుటకై చల్లని నీరుగల మంచి నదిని చేరి సుగ్రీవుడును తారయు అంగదుడును వాలికి ఉదకదానము చేసిరి. ఈ విధముగా వారితో సమానమైన దుఃఖము గలవాడగు రాముడును తన మనస్సు బాధనొందుచుండగా సూర్యపుత్రునిచే ప్రేతకార్యములను సక్రమముగా జరిపించెను. యుద్ధమందు మరణించిన తన అగ్రజునకు దహనాది సంస్కారమంతయు పూర్తి కాగా మతిస్థిమితం లేనివాడే సూర్యపుత్రుడు రామచంద్రుని సన్నిధికి వచ్చెను. కిష్కింధాకాండము 25వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.